Hi viewers, please subscribe A P Mee Seva News.
Hi viewers, please subscribe A P Mee Seva News.
Hi viewers, please subscribe me A P Mee Seva channel. Please subscribe.
Hi viewers, please subscribe A P Mee Seva channel. Please, please subscribe.
చాలా దుఃఖిస్తూ అదే సందర్భంలో ఈరోజు ఆయన యొక్క కుటుంబానికి, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాలను, శాంతిని, సమాధానను వారికి కలగజేస్తారని చెప్పేసి తెలియజేస్తూ మల్లిబావ యొక్క సంతాప సభను మీ సేవ అసోసియేషన్గా మేము జిల్లా కమిటీగా నిర్వహించడం జరుగుతుంది. మీ సేవ సర్వీస్ కొనసాగించేంత వరకు అవుతుందిలే. ఓకే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక దఫాలుగా ఎవరికి కూడా అన్యాయం చేయమని చెప్పేసి చెప్తూ, ఒకవైపు అన్యాయం చేయమని చెప్తూనే ఒకవైపు మీ సేవ సర్వీసు సెంటర్ల నిర్వాహకులందరికీ కూడా అన్యాయం చేస్తూ ఈరోజు మీ సేవ సెంటర్లు అన్నీ కూడా రద్దు చేసి గ్రామ సచివాలయాల్లో మీ సేవ సర్వీసులు కొనసాగించే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలుపుకొని అన్ని జిల్లాల్లో, కర్నూలు జిల్లాలోని అందరూ కూడా మీ సేవ నిర్వాహకులందరూ కూడా ఒక తాటిపైకి నిలబడి ఈరోజు మా కడుపులు కొట్టొద్దు జగన్ ప్రభుత్వం గారు, ఎందుకంటే జగన్ ప్రభుత్వం ఎవరి కడుపులు కొట్టదని చెప్పి చెప్తూనే ఒకవైపు మా కడుపులు కొడుతూనే ఉంది. ఇది సరైనది కాదు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై వేల కుటుంబాలు ఈ మీ సేవ సెంటర్ల మీద ఆధారపడి జీవిస్తున్నాయి. కర్నూలు జిల్లాలో దాదాపు తొమ్మిది వందల కుటుంబాలు, తొమ్మిది వందల దాదాపు పది వందల కుటుంబాలు ఈరోజు ఈ మీ సేవ సెంటర్ల మీద ఆధారపడి జీవిస్తున్నాయి. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం చెప్తూనే ఉంది, మేము మీ సేవ సర్వీసులు మేము గ్రామ సచివాలయాలు ఇవ్వమని చెప్తూనే ఒకవైపు మీ సేవ సర్వీసులు గ్రామ సచివాలయంలో ఇచ్చి ఈరోజు కర్నూలు జిల్లాలే కాదు రాష్ట్రం నుండి మొత్తం మీ సేవ నిర్వాహకులందరూ కూడా కడుపు కొడుతూ అందులో ఒక మీ సేవ సెంటర్ పెట్టడం వల్ల దాదాపు నాలుగైదు కుటుంబాలకు ఉద్యోగ ఉపాధి చూపిస్తున్నాం మేము. వారి అందరూ కడుపులు కొడుతూ ఈరోజు ఈ యొక్క గ్రామ సచివాలయాల్లో మీ సేవ సర్వీసులు కొనసాగించడం వల్ల మేము చాలా తీవ్ర అభ్యంతర అభ్యంతరకరం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే దాదాపు పదహారు సంవత్సరాల నుంచి మేము అనేక సర్వీసులు ఇస్తూ ఎటువంటి పైసా ఆదాయం లేకుండా సర్వీస్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. వాటన్నింటిని కూడా గుర్తించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ దానికి నిరసనగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ నిరసన తెలియజేయడం జరిగింది. నా పేరు ఉడకల రాజు, మీ సేవ నిర్వాహకుల అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షుడు.
జై మీ సేవ, జై మీ సేవ, జై మీ సేవ.
అమన్ అమన్.
అమన్
గ్రామ సచివాలయంలో ప్రారంభించబోతున్న మీ సేవ సర్వీసులను వెంటనే ఉపసంహరించుకొని పాత మీ సేవల్లోనే యథావిధిగా కొనసాగించాలని మీ సేవ ఈ సమావేశము నిర్వహించుకొని ఈ ర్యాలీని చేపట్టాము. ఈ నిరసనను వ్యక్తం చేస్తున్నాము. మా సర్వీసులు మాకే కల్పిస్తూ యథావిధిగా మీ సేవల్ని, మీ సేవ సర్వీసుని ప్రైవేట్ మీ సేవల్లోనే కొనసాగించాలని మేము కోరుతున్నాము. సచివాలయంలో ప్రారంభించబోయే ఈ మీ సేవల్ని, మీ సేవ సర్వీసుల్ని ప్రభుత్వం రద్దు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కర్నూలు జిల్లా గౌరవాధ్యక్షుడు, మీ సేవ అసోసియేషన్ అమన్.
మాట్లాడతారు ఒక రెండు నిమిషాలు.
మనకి జగన్ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీ సేవ ద్వారా ఇచ్చే అన్ని సర్వీసులను ఉచితంగా సచివాలయ ద్వారా అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా చేయకూడదని మేము ఎప్పటికప్పుడు పోరాటాలు చేస్తూ వస్తున్నాం. గత ఆరు నెలల నుంచి ప్రభుత్వం ఏర్పడి నుంచి ఇప్పటి వరకు ఆయన అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఇప్పటి వరకు ఆయన అపాయింట్మెంటే దొరకలేదు. రేపు ఆయన పుట్టినరోజు ఉంది. ఇప్పటి వరకు అపాయింట్మెంట్ దొరకపోవడం వల్ల కనీసం రేపు ఆయన పుట్టినరోజు సందర్భంగానే మాకు ఒక మంచి తీపి గుడ్ న్యూస్ ఇస్తాడని చెప్పి మేము ఎదురు చూస్తున్నాము. ఈ పోరాటాన్ని రేపు ఆయన ఆపే విధంగా చేసి మాకు మంచి న్యూస్ తీపి కబురు చెప్తాడని ఎదురు చూస్తూ ఉన్నాం. లేకపోతే ఈ పోరాటాన్ని ఇలాగే ఉధృతంగా కొనసాగిస్తూనే ఉంటాం. మా డిమాండ్స్ వచ్చేసి మాకు ఉద్యోగ భద్రతను ఇవ్వాలి, లేదా మా సేవల్లో ఏవైతే కొనసాగిస్తున్నామో అలాగే కంటిన్యూగా కొనసాగేటట్లన్నా చేయాలి. నా పేరు ముఖేష్, మీ సేవ ఆపరేటర్ రామ్.
జై మీ సేవ, జై జై మీ సేవ. పోరాడదాం, పోరాడదాం. కూడా అందరం కూడా మీ సేవ సెంటర్లు బంద్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. నా పేరు ఎరుకల రాజు, మన మీ సేవ నిర్వాహకుల అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షుడు.
గ్రామ సచివాలయంలో మీకు ఉద్యోగ అవకాశం కల్పించారు. ఉద్యోగ భద్రత మీరు మాట్లాడతారా?
కల్పించాలి.
ఉద్యోగ భద్రత అంటే.
గవర్నమెంట్లో మీ సేవ ఆపరేటర్లే, గవర్నమెంట్లో మీ సేవ ఆపరేటర్లే, గవర్నమెంట్ ఆపరేటర్లే, గవర్నమెంట్లో మీ సేవ ఆపరేటర్లే. మమ్మల్ని చర్చలకు పిలిచి ఐదో తారీఖు లోపల.